నోరు తెరిచి అడగలేని మూగజీవాలకు వేసవి కాలంలో మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం గొప్ప పుణ్యకార్యమని జనసేన జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. ఒంగోలు హౌసింగ్ బోర్డు కాలనీలో Caesar rescue and care organisation ఆధ్వర్యంలో మూగజీవాల కోసం మంచినీటి తొట్లను కంది రవిశంకర్ ప్రారంభించి నిర్వాహకులకు జగన్నాథం, విష్ణువర్ధన్ను అభినందించారు. వేసవి కాలంలో మూగజీవాలకు మంచినీరు అందక అవి మానసికంగా బలహీనపడి మనుషులను కూడా కరుస్తుంటాయని, అలా కాకుండా వాటికి మంచినీటిని ఏర్పాటు చేస్తే వాటిని తాగి అవి స్వాంతన పొందుతాయని రవిశంకర్ పేర్కొన్నారు. నీరు లేకపోవడం వల్ల మురుగు కాలువల్లో నీరు త్రాగి జబ్బున పడి మృత్యువాత పడటం చూస్తున్నామని, వాటిని రక్షించేందుకు Caesar rescue and care organisation వారు మంచినీటి తొట్లను ఏర్పాటు చేయడం గొప్ప విషయమన్నారు. నరసం రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు తేళ్ల అరుణ మాట్లాడుతూ నోరు తెరిచి అడగలేని మూగజీవులకు మంచినీటిని ఏర్పాటు చేయడం పుణ్యకార్యమని పేర్కొన్నారు. వీరిని మరికొంతమంది స్ఫూర్తిగా తీసుకుని మూగజీవులకు నీటిని అందించాలని విజ్ఞప్తి చేశారు. నిర్వాహకుడు విష్ణువర్ధన్ మాట్లాడుతూ తమ సంస్థ నిర్వాహకురాలు నైనాల భవానీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి వీధిలో నీటి తొట్లను ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చామని, దాతలు కూడా సహకరిస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో బీరం అరుణ, కాసాని వాసు, వెంకట్రావు, అరుణ, సికిందర్, జంతు ప్రేమికురాలు బిందు, హరిశంకర్, ప్రభుకుమారి, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విష్ణువర్ధన్ మంచి కార్యక్రమం తలపెట్టారు. అరుణా మేడం గారు బాగా సహకారంతో ఇలాంటివి అనేది ఇప్పుడు ఎండాకాలం అనేది ప్రతి మూగజీవులకి అనే ఆహారం కంటే ముందు మంచినీళ్ళు చాలా అవసరం అండి. ఇలాంటి అన్ని చోట్ల ఈ వాటర్కి ఫెసిలిటీ ఇవ్వటం వలన చాలా మంచిగా జరిగిద్ది. మనం ఎప్పుడైనా సరే ఈరోజు మనుషులకి వల్ల మనం అన్ని అన్ని సెంటర్స్లో మంచినీళ్ళు పెట్టాం, వాళ్ళకి వాళ్ళు వచ్చి తాగుతారు. కానీ జీవాలు అనేది తాగలేవు కాబట్టి ఇలాంటి దాంట్లో చేసే విష్ణువర్ధన్ని నేను ఎంతో అభినందిస్తున్నాను. ఆయనకు ఉన్న అభిమానం అనేది మూగజీవాల మీద మామూలు విషయం కాదు. ఈరోజు తనకి లేకపోయినా భగవంతుడు అనే వ్యక్తి ఈ డెఫినెట్గా ఆయనకు మంచి చేస్తారు. ఎందుకంటే ఏ జీవన ఎప్పుడైనా మనం మనిషి సక్సెస్ అవ్వాలంటే మనిషి బాగున్న వ్యక్తులతో ఎన్ని చేసినా ఏం ఉండదండి. బాగలేని వ్యక్తిని మనం పోషించినప్పుడే బాగా సక్సెస్ అయింది. అటు అరుణా మేడం ఎంతో మంచి గొప్ప మనసుతో ముప్పై సంవత్సరాల నుంచి ఆమె చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. అట్లాంటి సేవ దాంట్లోనే అరుణా మేడం అండర్లోనే మన విష్ణువర్ధన్ గారు చేయటం అనేది ఈ మూగజీవాలకి చాలా ఎంతో గొప్పదండి. మెయిన్ మూగజీవాలకి మంచి చేస్తున్నందుకు విష్ణువర్ధన్ పర్సనల్గా నేను అభినందిస్తున్నాను.
నిలిచిన తేళ్ళ అరుణ మేడం గారు సపోర్ట్ వల్ల ఇదంతా ఇంకా బాగా జరుగుతుంది. ఇట్లాగా మా పెద్దవాళ్ళు అందరూ మాకు సహకారం చేసి ఇంకా మాకు సాయం చేస్తూ ఉంటే కనుక ఇంతకన్నా బాగా చేస్తూ ఇంకా ఏ జంతువు కూడా మనిషికి ఇబ్బంది లేకుండా జంతువు వల్ల ఇట్లా చేయటం వల్ల అనేది జరుగుతుంది. ఇంకా త్వరలో ఇంకా బాగా చేస్తాం. Thank you.
ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా, ఎన్నింటికి వెళ్ళినా, ఏ ఏ మత సంబంధించిన వాటికి వెళ్ళినప్పటికీ కూడా రానంత పుణ్యం నోరు లేని ఆ మూగజీవాలకి అన్ని నీళ్లు, అంత తిండి వేసి వాటికి కొంచెం చిన్న ప్రేమ అలా చూయిస్తే చాలు, ఎంత అదెంతో గొప్ప పుణ్యం చేసినంత ఇది. ఆ పుణ్యాన్ని మరి అట్లాంటి గొప్ప చాకరీని వీళ్ళంతా కూడా విష్ణు కానీ లేకపోతే వాళ్ళ యానిమల్ లవర్స్ మిగతా పిల్లలందరూ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ వాళ్ళందరికీ కూడా రవిశంకర్ గారు కావాలని, వాళ్ళు వీరే కావాలని చెప్పని ఆయనే గెస్ట్గా కావాలని పిలిచి మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నీళ్ళ తొట్టి ఒకటి పెట్టించారు మా దగ్గర మూగజీవాల కోసం. ఇటు ఆవులు కుక్కల వస్తూ.